Hello friends, welcome back to our channel. Iran అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందిన విషయం తెలిసిందే. ఆయన ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ప్రతికూల వాతావరణం కారణంగా అడవుల్లో కూలిపోయింది. ఈ ఘటనలో రైసీతో సహా ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే రైసీ ఉపయోగించిన ఆ డొక్కు హెలికాప్టర్ నాలుగున్నర దశాబ్దాల కిందటిది. దాని రిపేర్, నిర్వహణకు సరైన విడిభాగాలు కూడా లేవు. బెల్ టూ వన్ టూ హెలికాప్టర్ను అమెరికాకు చెందిన బెల్ సంస్థ తయారు చేసింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో రూపొందిన Bell two nought five design ఆధారంగా బెల్ టూ వన్ టూ తయారైంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కెనడా సైన్యం కోసం రెండు టర్బోషాఫ్ట్ ఇంజన్లతో సియుహెచ్ వన్ ఎన్గా అభివృద్ధి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మే నాటికి యాభై హెలికాప్టర్లను కెనడా సైన్యం కోసం యూహెచ్ వన్ ఎన్ పేరుతో బెల్ సంస్థ సరఫరా చేస్తుంది. వియత్నాం యుద్ధంలో దీన్ని వినియోగించారు. చివరగా ఈ హెలికాప్టర్లో మార్పులు చేసి వాణిజ్య అవసరాల కోసం బెల్ టూ వన్ టూగా రూపొందించారు. ఈ హెలికాప్టర్లను ప్రభుత్వాలు, ప్రైవేట్ సంస్థలు ఎక్కువగా ఉపయోగిస్తున్నాయి. దీనిలో సిబ్బంది సహా పదిహేను మంది ప్రయాణించవచ్చు. అయితే ఈ helicopter latest version Subaru Bell four one two police, వైద్యులు, సైన్యం, అగ్నిమాపక సిబ్బంది రవాణా కోసం వాడుతున్నారు. ఈ హెలికాప్టర్ గతంలో ఘోర ప్రమాదాలు సంభవించి పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో లూసియానా తీరంలో జరిగిన ప్రమాదంలో ఎనిమిది మంది, రెండు వేల తొమ్మిదిలో కెనడాలోని న్యూఫౌండ్లాండ్లో జరిగిన ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందారు. కాగా రైసీ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటి ఇరాన్ విప్లవానికి ముందు ఆ దేశ చివరి రాజు షా మహమ్మద్ రెజా పహ్లావి హయాంలో సమకూర్చుకున్నదిగా భావిస్తున్నారు. ప్రతికూల వాతావరణంలో ఈ హెలికాప్టర్ను నడిపే అవకాశం లేదు. పైలట్ తన సీటు నుంచి పరిసరాలను చూడగలిగే సామర్థ్యంపైన ఆధారపడి మాత్రమే దీనిని నడపగలుగుతారు. ప్రమాదం జరిగిన ప్రాంతంలో దట్టమైన పొగమంచు కారణంగా విజన్ తక్కువగా ఉంది. ఇక ఆయుధాల్లో వినియోగించే యురేనియం తయారీలో ఇరాన్ ముందంజలో ఉన్న ఆధునిక సాంకేతికతను అందుకోవడంలో వెనుకబడి ఉందని తాజా హెలికాప్టర్ ప్రమాదం స్పష్టం చేస్తుంది. అధ్యక్షుడు రైసీ ప్రయాణించిన హెలికాప్టర్ ఒక్కటే కాదు, ఇరాన్ సైన్యం వాడుతున్న చాపర్లు, యుద్ధ విమానాల్లో సింహభాగం తుప్పుపట్టినవే. ఇరాన్పై అమెరికా ఆంక్షల కారణంగా వీటి మరమ్మతులకు విడిభాగాలను కూడా దిగుమతి చేసుకోలేని స్థితిలో ఆ దేశం ఉంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ హెలికాప్టర్ ప్రమాదంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.